ధర్పల్లి మండల కేంద్రంలోని శ్రీ జగన్నాథ దేవాలయ ప్రాంగణంలో భూమి కబ్జాకు గురవుతుందని మండల తహసీల్దార్ మాలతీకి వీడీసీ సభ్యులు వినతి పత్రం అందజేశారు. ధర్పల్లి వీడీసీ చైర్మన్ ఇంజపురం మహేందర్ మాట్లాడుతూ శ్రీ జగన్నాథ ఆలయ ప్రాంగణంలోని ఉన్న భూమి సర్వే నిర్వహించి అప్పట్లో ప్రభుత్వం ఇచ్చిన భూమి ఎంత ఉందో అంతే సర్వే చేసి దేవుని భూమి కబ్జా గురి కాకుండా చూడాలని, ఆలయ భూమిని ఎవరైనా కబ్జా చేసి ఉంటే సామరస్యంగా అక్కడి నుండి తప్పుకోవాలని రాత పూర్వకంగా లేఖ రాసి తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగిందని వారు వివరించారు.
అభివృద్ధి కమిటీ అయినటువంటి మేము ఈరోజు మన ధర్పల్లి ఎంఆర్ఓ మేడం గారిని వచ్చి కలవడం జరిగింది. విషయం ఏంటంటే, మన శ్రీ జగన్నాథ స్వామి టెంపుల్ ఆలయం ప్రాంగణంలో గల స్థలాన్ని కబ్జాకు గురి చేస్తూ అక్కడ అంచెలంచెలుగా గుట్టని పలుగుడుతూ అక్కడ ఇండ్లు నిర్మాణం చేసుకుంటూ దేవునికి స్థలం లేకుండా చేస్తున్నారు. దాని మీద మేడంకు హృదయపూర్వకంగా లెటర్ ఇచ్చి ఆ భూమిని అంతా కూడా సర్వే చేసి ఏదైతే మా భగవంతునికి సంబంధించిన జగన్నాథ స్వామి ఆలయం టెంపుల్కి సంబంధించిన భూమిని కూడా అంతా సర్వే ద్వారా ఈ ఈ స్థలం మొత్తం ఇంతవరకు ఆలయ ప్రాంగణంకి ఉంది అని ఒక ఒక తాటికి తీసుకొచ్చి ఆ ప్రాంగణం మొత్తం ఆ స్థలాన్ని దేవుడికి కేటాయించాలని మేడంకి కలవడం జరిగింది. లెటర్ పూర్వకంగా మేడంకి తెలపడం జరిగింది. అలాగే మేడం కూడా వెంటనే స్పందించి దాన్ని అతి తొందరలో సర్వే చేయించి ఆ బౌండరీ మొత్తం వేయించేసి ఆ బౌండరీ ఆలయాన్ని ఆలయానికి ఎంత భూమి ఎంతవరకు ఉందన్నది బౌండరీ వేయించేసి కబ్జా చేసిన వారిపైన కూడా కఠినమైన చర్యలు తీసుకుంటానని మేడం మాకు చెప్పడం జరిగింది. దీన్ని సంతోషిస్తున్నాం.